Praise the lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథములో చదువుకుందాం. యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము రెండో వాక్యాన్ని చదువుదాం. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము రెండవ వాక్యాన్ని చదువుకుందాం. నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడైయుందును, నదులలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు. నీవు అగ్ని మధ్యను నడుచునప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్య భాగములో దేవుని యొక్క ఉద్దేశం ఏమిటో ఇక్కడ తేటగా బయలుపరచబడుతూ ఉంది. మనము జలములలో బడి దాటినప్పుడు, నదులలో బడి వెళ్ళినప్పుడు అవి మన మీదకి పొర్లి పారవని, ఆ రీతిగానే అగ్ని మధ్యన మనము నడిచినప్పుడు ఆ అగ్ని జ్వాలలు మనల్ని ఏమాత్రము కాల్చజాలవని ఇక్కడ ఈ వాక్యము తెలియపరుస్తుంది. ఎందుకని అనంటే చూడండి, మరి జలములకు నీటికి కానివ్వండి, అగ్నికి కానివ్వండి ఎంతో బలం ఉంది, ఎంతో శక్తి ఉంది. ఎందుకు అనంటే మరి మనం చదువుతూనే ఉన్నాము, సముద్రము పొర్లి ఎగసిపడిన తరువాత భయంకరమైన సునామీ అనబడుతున్నటువంటి కొన్ని విపత్తులు జరిగినప్పుడు కొన్ని పట్టణాలే కొట్టుకోబోయాయి, కొన్ని గ్రామాలు కొట్టుకోబోయాయి. అక్కడ ఉన్నటువంటి ఎన్నో మరి గుడిసె ఇల్లులు కానివ్వండి, అక్కడ ఉంటున్నటువంటి ఆ దరిదాపుల్లో ఉంటున్నటువంటి చాలామంది మనుషులు ప్రాణాన్ని కోల్పోయినట్టు మనం చూస్తున్నాం. కారణం ఏంటంటే ఇదిగో జలములు వారి మీద పడి వారిని నాశనం చేస్తున్నట్టుగా మనము ఎన్నో పేపర్లలో చదువుతూ ఉన్నాం. అంతేకాదు కానీ అగ్ని, నా దేవుని బిడ్డలారా, అగ్ని మధ్యలో మనం నడిచినప్పుడు అవి మనల్ని కాల్చజాలవని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇది ఎంతవరకు సాధ్యము అని మనం అనుకోవచ్చు. ఎందుకనంటే అగ్నికి ఉన్నటువంటి గుణం ఎటువంటిది అని అంటే కాల్చే గుణము, కాలిపోతుంది. నా దేవుని బిడ్డలారా, మన పాదములు మన యొక్క శరీరం అంతా కూడా కాలిపోతుంది. కానీ ప్రభు అంటాడు, అగ్ని నిన్ను కాల్చదు, జలములు నీ మీదకి పొర్లి పారవు. కారణం ఏమిటనంటే నేను నీకు తోడై ఉన్నాను. హల్లెలూయా. నేను నీకు తోడై ఉన్నాను. నా దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని ప్రజలందరూ కూడా మరి యొర్దాను నది దాటి అవతలకి వెళ్ళాల్సినటువంటి సమయం వచ్చినప్పుడు యొర్దాను నది దగ్గరికి వెళ్ళేసరికి ఆ యొర్దాను నది నీరు ఎలా పారుతుంది అని అంటే ఎగువ నుంచి దిగువ వరకు కూడా ఇదిగో మరి అది ఏకరాశిగా మరి పారుతా ఉంది. ఏమాత్రము ఆగటానికి వీలు లేనటువంటి పరిస్థితి అక్కడ. కానీ ఎప్పుడైతే మరి యాజకులు ఇదిగో వారి భుజాల మీద పెట్టబడినటువంటి మందసాన్ని మోసుకుంటూ వారి పాదాలు యొర్దాను నదిలో మరి వారి పాదాలు మోపబడ్డాయో ఆ మరుక్షణము అక్కడ జరిగినటువంటి విషయం ఏంటంటే ఆ యొక్క మరి పొర్లి పారుతున్నటువంటి ఆ యొక్క జలము, ఆ నీరంతా కూడా ఏకరాశిగా ఆగిపోయిందట. హల్లెలూయా. కారణం ఏమిటి అని అంటే దేవుడు అక్కడ వారికి తోడై ఉన్నాడు. దేవుడు వారికి తోడుగా ఉండటం వల్ల ఇదిగో అవి అక్కడ ఆగిపోయాయి. ఈ రోజున ఈ వాక్యం వింటున్నటువంటి నీ జీవితంలో కూడా ఏవి నిన్ను ముంచాలనుకుంటున్నాయి, ఏవి నిన్ను కాల్చాలనుకుంటున్నాయి, ఏవి ఇదిగో నిన్ను మృంగివేయాలనుకుంటున్నాయి. కానీ ప్రభువు ఈ రోజున నీతో మాట్లాడుతున్నాడు. ఈ వాక్యాన్ని నమ్మి విశ్వసించి ప్రార్థన చెయ్యి, ప్రభు నీకు తోడుగా ఉండబోతున్నాడు. హల్లెలూయా. ప్రభు నీకు తోడుగా ఉండబోతున్నాడు. కనుక ప్రార్థన చేద్దాం. నా దేవుని బిడ్డలారా, అలాంటి క్లిష్టమైన పరిస్థితులలో కూడా దేవుడు విడిపించినట్లుగా ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి స్తోత్రాలయ్యా. ఇదిగోనైనా మీరు సెలవిచ్చిన రీతిగా అయా నా తండ్రినైనా మృంగేవి అయా ఇదిగోనైనా కాల్చాలనుకుంటున్నవి ఏవైతే నా ప్రభ మా మీదకి నా తండ్రి అయ్యా పొల్లి రావాలనుకుంటున్నాయో అవన్నిటిని కూడా నా ప్రభ మీరు అణిచివేసి నీ ప్రజలకి నెమ్మది సమాధానాన్ని అయా మీరు తోడుగా ఉండి నడిపించమని యేసు నామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.